ఎందుకంటే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో నిందితుడు ఉన్నారో అతను హరిశ్చంద్ర ప్రసాద్ అతను అరుమల శెట్టి లక్ష్మీనాయుడు వాళ్ళిద్దరు కూడా మంచి స్నేహితులుగా ఉండి వాళ్ళ తాలూకా జీవన విధానాలను ముందుకు సాగిస్తున్న నేపథ్యంలో ఒక ఆర్థిక లావాదేవీ ఏదైతే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఏదైతే లక్ష్మీనాయుడికి ఇవ్వాల్సిన అవసరం ఉందో ఆ నేపథ్యంలో అదే విధంగా చిన్న చిన్న వ్యక్తిగత కారణాల దృష్ట్యా వాళ్ళిద్దరి మధ్యలో ఒక గొడవ స్టార్ట్ అయింది ఆ గొడవ తర్వాత కూడా ఒకరినొకరు వాన్ చేసుకోవడం అన్ని కూడా జరిగింది నిందితుడు వాళ్ళ మీద ఎలాగైనా కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఒక ఇంటెన్షనల్ గా వాళ్ళ అన్నదమ్ములతో సైతం ముగ్గురు బైక్ మీద వెళ్తున్న సందర్భంలో వాళ్ళ ముగ్గురిని కూడా హిట్ ఇవ్వడం జరిగింది అంటే కారుతో గుద్దడం ఒక ఎత్తే అయితే ఆ చంపిన విధానం కూడా చాలా బ్రూటల్ గా చంపిన పరిస్థితి కూడా కనిపించింది ఇమీడియట్ గా నెల్లూరు ఎస్పీ గారు కూడా నిందితుల్ని పట్టుకుని రిమాండ్ కూడా పంపించడం జరిగింది అదే కాకుండా వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా కనుక్కునే ఆస్తులను కూడా జప్తు కూడా సిఫార్సు కూడా చేయడం జరిగింది ఇమీడియట్ గా పోలీస్ యాక్షన్ తీసుకున్నారు ఇమీడియట్ గా పోలీస్ కూడా రిమాండ్ కి పంపించారు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు వాళ్ళ భార్య తను ఒకటే 何